Hare Krishna. ISKCON Bhuvanagiri సరదాగా కాసేపు ప్రోగ్రామ్. సో మనం చాలా బిజీగా ఉంటున్నాం నిత్యము, అందరూ చాలా కష్టపడి పనిచేస్తున్నారు షాపులలో, ఆఫీసులలో. సో భగవంతుని యొక్క భగవద్గీతని షాపులలోకి తీసుకొని మాట్లాడదామని ఈ యొక్క సరదాగా కాసేపు ప్రోగ్రామ్. సో ఇక్కడ మనము బాలాజీ ట్రేడర్స్ ఒక భక్తుడితో భక్తి గురించి సరదాగా రెండు విషయాలు మాట్లాడదాం. హరే కృష్ణ అండి.
హరే కృష్ణ.
మీ పేరేంటి?
శ్రీనివాసనా?
శ్రీనివాస్ వీరి పేరు. సో చక్కనైన పేరు శ్రీనివాస్ అంటే ఆడియన్స్కి ఎంతమందికి తెలుసో తెలియదో తెలియదు, కానీ ఒకసారి వీరిని అడుగుదాం. శ్రీనివాస్ అంటే తెలుసా మీకు పేరు?
తెలవదు.
సో శ్రీనివాస్ అంటే శ్రీనివాస్, శ్రీ అంటే లక్ష్మి, నివాస్ అంటే నివాస స్థానం, అంటే లక్ష్మీ స్థానం అన్నమాట మీ పేరులో. అంటే వెంకటేశ్వర స్వామి, నారాయణ, కృష్ణ అవన్నీ కూడా శ్రీనివాసే. సో మీకు హరే కృష్ణ iskcon విన్నారా?
ఆ! పేరు.
సో మీరు ఇదివరకు విన్నారా? మనము గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాము.
3, 4 ఇయర్స్ నుంచి.
3. సో మా యొక్క చిన్న చిన్న ఫలితాలు అందరికీ తెలియజేసే విధంగా కొంచెం వింటున్నారు. ఓకే, మీకు ఏ దేవుడు అంటే ఇష్టం?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. ఓకే, సో సహజంగా మీకు ఆ పేరు పెట్టారు కాబట్టి మనకు ఆటోమేటిక్గా ఇష్టం పోతుంది కదా.
హ్మ్.
ఓకే, గుడికి వెళ్తుంటారు అప్పుడప్పుడు ఏమన్నా?
ఆ! వెళ్తుంటాం.
ఓకే, ఏ గుడికి వెళ్తారు ఎక్కువగా?
మామూలుగా ఇదే మన రాముల వారి గుడికి వెళ్తుంటాం.
రాముల వారి గుడి. ఓకే, నాకు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పండి. గుడికి ఎందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటున్నారు?
అంటే మనశ్శాంతి కోసం అక్కడికెళ్తే చాలా పీస్‌ఫుల్‌గా ఉంటదని అలా.
పీస్ఫుల్ ఉంటుంది ఎందుకంటే కరెక్ట్, అవును, ఎందుకంటే అక్కడ స్వామి ఉంటారు కాబట్టి ఆ వైబ్రేషన్ అనేది ఉంటుంది.
హ్మ్. అన్నీ మర్చిపోతాం అక్కడికెళ్తే. హ్మ్. అదే.
ఒకవేళ భగవంతుడు కనబడితే ఏమడుగుతారు మీరు?
బాగుండాలి అనుకుంటాం అంతే.
చక్కగా బాగుండాలని కోరుకుంటారు. ఓకే, సో ఇది సహజంగా అందరూ అడిగేదే కోరిక, అంటే లైక్ ప్రశాంతంగా ఉండాలి, బాగుండాలని కోరుకుంటారు.
అంతే. హ్మ్.
అయితే నాకు దానికి ప్రశ్న ఏంటంటే, బాగుండాలి అని కోరుకుంటాం, ఒకవేళ సరే బాగుంటావు అని భగవంతుడు మీకు వరం ఇచ్చారనుకోండి, ఎన్ని సంవత్సరాలు బాగుంటారు మీరు ఇక్కడ?
హ్మ్. హ్మ్.
సుమారు ఒక 30, 40, 50 ఏళ్ళు అంతే కదా.
ఉన్నన్ని ఉన్నన్ని రోజులు బాగుండాలి. అంతే. హ్మ్.
మరి దాని తర్వాత బాగు గురించి ఎప్పుడైనా ఆలోచించారా? సహజంగా లేదు కదా, ఆలోచన లేదు కదా.
మేము ఆలోచన. హ్మ్.
సో ఇది అనమాట. సో యాక్చువల్గా ఇది ప్రభుజనే కాదు, సహజంగా మనము అందరికీ వచ్చే ఆలోచన ఇది.
అంతే.
ఎవరు కూడా ఈరోజు తర్వాత ఏంటి అని ఆలోచిస్తారు. అంటే ప్రతి ఒక్కరు కూడా పుట్టినప్పటి నుంచి చదువుకుంటారు, వ్యాపారం చేస్తాము, ఈ ధనంతో మనం ముసలి వారైనాక చక్కగా ఉండాలి అని అనుకుంటాం. మనం శరీరం వదిలేసిన తర్వాత బాగుండడం గురించి ఆలోచిస్తలేరు కదా.
అదే. హ్మ్.
ఇది సహజం, ఇదేమి తప్పు కాదు. ఎందుకంటే మన బ్రిటిష్ వారి పుణ్యమా అని మన నుంచి మన భగవద్గీత దూరం చేశారు.
హ్మ్. అంతే.
సో మేము వీరి ద్వారా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, అసలైన జీవితం మనం ఈ శరీరం వదిలేసిన తర్వాతనే ఉంది.
అంతే.
నిజమైన అసలైన నిజమైన జీవితం అంతా మనం ఈ ఉదాహరణకి ఈ శరీరంలో ఒక 50, 60, 70 ఏండ్లు ఉంటే తర్వాత వేల సంవత్సరాలు బయట ఎక్కడ ఉండి రావాలి.
హ్మ్.
ఏంటి ఉదాహరణకి, తప్పులు చేస్తే నరకంలో, పుణ్యం చేస్తే స్వర్గంలో ఉంది.
హ్మ్.
ఒకవేళ మంచి కార్యాలు మనం చేసినట్లయితే ఇక్కడ మంచి జన్మ వస్తుంది, మంచి ధనవంతులలో పుడతారు.
హ్మ్. హ్మ్.
పుణ్యం అంటే ఏంటి మీ ఐడియా ప్రకారం? తెలియదు. మంచి కార్యాలు చేయడం అంటే నలుగురికి సహాయం చేయడం అనేది పుణ్యం అంతే.
అంతే. అంతే. ఆ! హ్మ్.
మనము నలుగురికి ఇబ్బంది పెట్టడం అనేది
అన్యాయం చేయడము, ఇబ్బంది చేయడము అది అదే
పుణ్యం అంటే పాపం అవుతుంది.
పాపం.
పుణ్యం చేసిన వారు సుఖంగా ఉంటారు, పాపం చేసిన వారు కష్టాల పాలవుతారు. ఇది మనకి iskcon Bhagavad Gita చదవాలనిపించడం కానీ జరిగిందా మీకు భగవద్గీత?
జరగలేదు సార్.
ఓకే. సో మరి ఇప్పుడు భగవంతుడు వచ్చి మీకేం కావాలి అని అడిగితే బాగుండాలని కోరుకున్నారు అంటారు.
ఓకే.
కానీ ఇప్పుడు చిన్న పిల్లవాడిని నీకేం కావాలరా అంటే ఏమంటాడు? చాక్లెట్ అడుగుతాడు కదా.
అంతే.
కానీ వాస్తవానికి మనము చాక్లెట్ కంటే పెద్దది ఇవ్వగలుగుతాం.
ఇవ్వగలుగుతాం.
వాడు అడిగేది ఏంటి? చిన్నది అడుగుతాడు.
చిన్నదే అడుగుతాడు.
అంటే ఎందుకు చిన్నది అడుగుతాడు అంటే వాడి నాలెడ్జ్, వాడి స్థాయి అంతే కాబట్టి.
వాని నాలెడ్జ్ వరకు అదే కావాలనిపిస్తుంది.
Exactly same. మనకు సరిగ్గా కోరాలి అని చెప్పినా కానీ
మనం చిన్నదే కోరుకుంటాం.
చిన్నదే కోరుకుంటాం కదా.
అదే.
మరి పెద్దది ఎప్పుడు కోరుకుంటాము? సరిగ్గా మనం ఒకవేళ చదివి విన్నట్లయితే కోరుకుంటాం.
హ్మ్.
భగవంతుడు ఓకే మనకు కనిపించకపోవచ్చు, కానీ మన హృదయంలో మనం అనుకున్నది అప్పుడప్పుడు మందిరానికి వెళ్ళినప్పుడు మన కోరికలు ఉంటాయి కదా.
హ్మ్.
ఆ కోరిక అనేది కూడా చిన్న పిల్లవాడిలా కాకుండా మనం తెలివిగల జ్ఞానిలా భగవంతుడిని కోరుకుంటే పెద్దది ఇవ్వగలుగుతాడు.
హుహుహు.
ఉదాహరణకి ప్రైమ్ మినిస్టరు దగ్గరికి వెళ్ళాం, ఏం కావాలి అని మనల్ని అడిగాడు అనుకోండి.
హ్మ్. హ్మ్.
నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటే ఎలా ఉంటుంది?
అంతే. హ్మ్.
ప్రైమ్ మినిస్టర్ ఎంత ఇవ్వగలుగుతాడు? అసలు జీవితాంతం కూడా ఆకలి లేకుండా చేయగలుగుతాడు కదా.
హ్మ్. చేయగలుగుతాడు.
కానీ ప్రైమ్ మినిస్టర్ని ఆకలి అవుతుంది భోజనం పెట్టు అని అడుగుతున్నాడంటే తనకి సరి అయిన అవగాహన లేదని అర్థం.
హ్మ్. అదే.
అదే ప్రైమ్ మినిస్టర్ ఇవ్వగలిగే చాలా ఉన్నాయి, కానీ భగవంతుడు ఇవ్వగలిగేవి అనంతం ఉన్నాయి.
హ్మ్.
సో అది అవగాహన రావాలంటే భగవద్గీత చదవడం, క్లాసు వినుకోవడం చేస్తే చక్కనైన అవగాహన వస్తుంది.
హ్మ్.
కాబట్టి మీరందరూ కూడా ఈ భగవద్గీత చదవండి, వినండి, భగవంతుణ్ణి ఏమి అడగాలో ఎలా అడగాలో తెలుస్తుంది. ఇప్పుడు ఒక చిన్న చిట్టు చివరి రౌండ్ ఏంటంటే మీ పుట్టినరోజు చెప్పండి. మీ పుట్టినరోజు ప్రకారం భగవద్గీతలో ఒక శ్లోకం తీస్తాను. స్వామి ఏం చెప్తున్నాడు అది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఒక మీ పుట్టినరోజు చెప్పండి.
22/05/1982.
సో మీ బర్త్డే ప్రకారం 2.9 వస్తుంది శ్లోక.
హ్మ్. హ్మ్.
సో 2.9 అంటే 2వ అధ్యాయం 9వ శ్లోకం. ఈ యొక్క శ్లోకము సంజయుడు చెప్తున్నాడు. సంజయుడు ఏమంటున్నారంటే, శత్రువులను తప్పింపచేసే అర్జునుడు ఈ విధముగా చెప్పిన తరువాత కృష్ణుడితో గోవింద నేను యుద్ధము చెయ్యను అని పలికి మౌనము వహించాడు. యాక్చువల్గా భగవద్గీత కృష్ణుడు అర్జునుడికి చెప్తారు.
హ్మ్.
వీళ్ళు ఇద్దరు ఇలా జరుగుతుంది అని చెప్పి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడనమాట.
హుహు.
ఆ చెప్తున్న భాగంలో ఇది ఏం చెప్తున్నారు సంజయుడు అంటే, రాజుతో, రాజా ఇక్కడ యుద్ధము చేయడానికి వీళ్ళిద్దరు కలిసి, అంటే ఎవరు కౌరవులు పాండవులు కలిసిన తర్వాత అర్జునుడు ఏమంటాడంటే నేను యుద్ధం చేయనంటాడు.
అర్జునుడు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉన్నదంతా అన్నలు, తమ్ములు, బాబాయిలు, గురువులు.
అంతే.
హ్మ్.
ఇదంతా జరిగింది అని సంజయ్ చెప్తాడు.
హ్మ్.
సో సరదాగా ఇక్కడ చూసినట్లయితే మనము ఇక్కడ యుద్ధము చేయను అని రథ చేతులు అది ఉంటుంది కదా, ధనుర్బాణములు కింద పడేసినట్లు ఇక్కడ ఈరోజు జనాలందరూ కూడా భగవద్గీత చదవను అని కింద పడేశారు.
హ్మ్. హ్మ్. పక్కన పెట్టేసి.
చూసారా, చక్కగా మీ బర్త్డే ద్వారా మీరు అందరికీ సందేశం ఇస్తున్నారు.
హ్మ్.
మీ బర్త్డే ద్వారా ఏం సందేశం ఇస్తున్నారు?
అంతే.
ఇక్కడ ఏ విధంగానైతే అర్జునుడు యుద్ధము చెయ్యను అని ధనుర్బాణాలు అక్కడ పెడుతున్నారో, ఈ రోజు సాధారణ జనులు అందరూ కూడా ఈ భగవద్గీత చదవను అని ఇక్కడ పెట్టేస్తున్నారు.
అక్కడ ధనుసు చేయనని హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడు? లేదు, నువ్వు యుద్ధం చెయ్యాలి, నీ ధర్మము, ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి, క్షత్రియుడిగా అధర్మాత్ములని సంహరించాలి.
హ్మ్. హుహు. హ్మ్. సంహరించాలని.
ఇప్పుడు పోలీసు డ్యూటీ చేయకపోతే ఏమవుతుంది మన పరిస్థితి?
హ్మ్. అంతే గదా!
క్షత్రియుడు అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా హెడ్, లీడర్.
అంత ఎడ్జ్. హ్మ్.
మరి అర్జునుడు యుద్ధం చేయను అంటే వాళ్ళు దుర్మార్గాలు చేస్తూనే ఉంటారు.
పెరుగుతూనే ఉంటారు.
మరి యుద్ధం చేయను అంటే అందరికీ సమస్య.
అంతే గదా!
అలాగే ఈ భగవద్గీత చదవను అని అంటే ఫస్ట్ మనకి సమస్య, తర్వాత మనందరి ద్వారా అందరికీ సమస్య.
హ్మ్. అందరి సమస్య.
చూడండి ఎంత కనెక్షన్ వచ్చిందో. సో మీ ద్వారా భగవంతుడు ఈ విషయాన్ని అందరికీ మీకు మాకు తెలియజేశాడు.
హ్మ్. తెలియజేసిండు. ఓకే. ఓకే.
సో భగవద్గీత చదవడం అనేది అంత ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
సో చాలా ధన్యవాదాలు. సో మీకు ఏదైనా ఒక ప్రశ్న ఉంటే అడగండి మీ తరఫున. ప్రశ్నలు లేకుంటే ప్రస్తుతానికి నో ప్రాబ్లం.
హ్మ్.
భవిష్యత్తులో ఎప్పుడైనా ప్రశ్నలు వచ్చినట్లయితే మమ్మల్ని సంప్రదించండి, మీకు కార్డు ఇస్తాము.
హ్మ్. ఓకే.
మీకు ఎలాగో చక్కగా ఖాళీగా ఉంటారు, షాప్లో కూర్చొని ఇప్పుడు ఈరోజు ఇంట్లో కూర్చొని క్లాసులు వినే సౌలభ్యం కలిగింది.
ఓకే. హుహు. Video, audio.
Audio ద్వారా, జూమ్ ద్వారా వినవచ్చు.
హ్మ్.
భగవద్గీత చిన్న చిన్న పుస్తకాలు, మీకు భగవద్గీత ఒకటి తీసుకోండి, మీరు ఒకటి కొనుక్కోండి, ఇక్కడ పెట్టుకోండి. ఈ భగవద్గీత రోజు ఒకసారి మీరు షాప్లో ఇలా పెట్టుకొని ఇలా పట్టుకున్న అంత పవర్ అది.
ఓకే. ఓకే.
అక్షరాలు అంటే అవి మంత్ర స్వరూపం అనమాట.
ఓకే.
అలా నమస్కారం చేసుకోండి, స్వయం కృష్ణుడు అనమాట. తర్వాత కొద్ది కొద్దిగా చదవండి. ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు, అన్ సీజన్ అప్పుడు చక్కగా చదవండి.
హ్మ్.
మీకు ఒక మంత్రం ఇస్తాం కార్డు, ఒక 2 minutes to 5 minutes చెప్పండి, అది మీకు వైబ్రేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈరోజు ధనం సంపాదిస్తున్నాం, ఎందుకు?
అంతే.
రేపు ఒంట్లో రెక్కలు లేనప్పుడు కావాలి, కష్టపడతాం కదా.
అంతే.
మరి భవిష్యత్తులో మరి ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత మన అందరం వదిలిపెట్టుకోవాలి శరీరం. మరి ఈ డబ్బులు మనతో పాటు రావు కదా.
రావు.
ఇప్పుడు మీరు ఏదైతే రెండు విషయాలు మాతో స్మరించారో, భగవద్గీత శ్లోకం విన్నారు, ఇది మనతో పాటు ప్రయాణం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
భగవంతుడి సేవ కోసం నేను ఇక్కడికి వచ్చాను.
అంతే గదా!
మీరు ఇప్పుడు భగవంతుడు అనే విషయం మీద 2 నిమిషాలు నిలబడ్డారు.
హ్మ్.
మీరు ఏదైతే చేస్తున్నారో అది మనతో పాటు ప్రయాణం చేస్తుంది. భగవంతుడు ఇక మర్చిపోడు మిమ్మల్ని. ఒక్కసారి మీరు కనెక్ట్ అయ్యారు భక్తులకి, భగవంతుడు మర్చిపోడు మిమ్మల్ని.
ఓకే.
ఎక్కడ ఏ విధంగా మీకు చూడాలో ఆయన చూస్తాడు. Okay, Hare Krishna.
okay.
Thank you Srinivas గారు. మేము హరే కృష్ణ మంత్ర కార్డు ఇస్తాము, చక్కగా జపం చేయండి, భగవద్గీత కూడా చదవండి. ఇది అయిపోయిన తర్వాత మన వాళ్ళని పంపిస్తాను. అప్పుడప్పుడు మీకు చక్కగా మన దగ్గర మందిరం ఉంది, మీకు అడ్రస్ వివరాలు ఇస్తాను.
హ్మ్. ఓకే.
అప్పుడప్పుడు రండి, మనసు ఉల్లాసంగా ఉంటుంది. అలాగే ఈ భగవద్గీత వల్ల ఏంటంటే మనం ఒక్కొక్కసారి స్ట్రెస్లో ఉంటాం, ఆ స్ట్రెస్ని భరించే శక్తి వస్తుంది. మీరు కావాలంటే చూడండి, నేను మీకు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తాను, మీకు ఆ కెపాసిటీ వస్తుంది, అంత పవర్ వస్తుంది. సో సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు శ్రీనివాస్ గారు ప్రభు.
Okay. Thank you.
Hare Krishna, thank you very much. So మీరు కూడా చూసారు కదా ఎంత చక్కనైన శ్లోకం వచ్చిందో. ఈరోజు సాధారణ జనులందరూ కూడా నేను భగవద్గీత చదవను అని ఇక్కడ పెట్టేస్తున్నారు. సో చక్కనైన బర్త్డే సందేశం కదా. ఓకే, హరే కృష్ణ. అలాగే మీకు కూడా ఏమైనా ఇలాంటి చక్కనైన సరదాగా కాసేపు ప్రోగ్రాంలో భువనగిరిలో మీరు పాల్గొనాలన్నా, ఎక్కడ పాల్గొనాలన్నా మాకు కింద తెలిపిన నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మేము ఫోన్ చేస్తాం. ఓకే, అప్పటి వరకు సెలవు. హరే కృష్ణ.